గ్రూప్ 1 పరీక్ష నిర్వహణలో టీజీపీఎస్సీ విఫలమైందంటూ karimnagarలో బీఆర్ఎస్వీ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని శాతవాహన యూనివర్సిటీ ఎదుట జిల్లా బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో టీజీపీసీ చైర్మన్తో పాటు సభ్యులు రాజీనామా చేయాలని కోరుతూ శాంతియుత నిరసన తెలియజేశారు.
ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేయబోగా పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకి బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులకి మధ్య తోపులాటలు జరిగాయి. ఎట్టకేలకి ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. గ్రూప్ 1 పరీక్షల్లో అవకతవకలకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ గ్రంథాలయ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ అన్నారు. జీవో నెంబర్ 29ని రద్దు చేసి జీవో నెంబర్ 55ను అనుచరలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 పరీక్షను రద్దు చేసి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. హైకోర్టు సూచించినట్లుగా అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి పూర్తిస్థాయి విచారణ జరపాలని అన్నారు. ఇట్టి అవకతవకలకి బాధ్యత వహిస్తూ CM Revanth Reddy, TGPSC chairman, commission అధికారులు వెంటనే రాజీనామాలు చేయాలన్నారు. లేని ఎడల ప్రభుత్వంపై యుద్ధం ప్రకటిస్తామని హెచ్చరించారు. గ్రూప్ 1 అభ్యర్థులకి న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్వి అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ చుక్క శ్రీనివాస్, నగర బీఆర్ఎస్వి అధ్యక్షులు బొంకూరి మోహన్, గంగాధర చందు, బందారపు అజయ్ కుమార్ గౌడ్, ఆర్ఏ రవి గౌడ్, నారదాసు వసంతరావు, శ్రవణ్ రెడ్డి, నరేష్ రెడ్డి, ఒడ్నాల రాజు, అఫ్రోజ్, విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి ఈ టీజీపీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది. ఈ చైర్మన్ మరియు సభ్యుల వెనుక ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం వాళ్ళను ముందు పెట్టి కపట నాటకం ఆడుతూ ఉన్నది. ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. వెంటనే జీవో నంబర్ 29 రద్దు చేయాలి, జీవో నంబర్ 55ను ఇంప్లిమెంట్ చేయాలి. తద్వారా మరొకసారి గ్రూప్ 1 పరీక్షను నిర్వహించి తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం ముందు నిరుద్యోగులము మరియు బీఆర్ఎస్ విద్యార్థి సంబంధించిన నాయకులమందరం కూడా ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ప్రభుత్వం టీజీపీఎస్సీ అనే ఒక స్వయం ప్రతిపత్త సంస్థను ప్రభుత్వం చేతి సంస్థగా, జేబు సంస్థగా, చెంచా సంస్థగా మార్చుకొని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులను మరియు గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఏ నిరుద్యోగుల యొక్క ఆశల మీద గూడు కట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినావో.